Hi friends, my name is Madan Gopal. Welcome to Madan Gopal Practice Bits Hub. ఈరోజు మనం జ్ఞానేంద్రియాల గురించి ముఖ్యమైన ముప్పై ఐదు క్వశ్చన్లు తెలుసుకుందాం. అందులో మొదటి క్వశ్చన్, కన్ను. కన్ను యొక్క అధ్యయనాన్ని ఆప్థమాలజీ అంటారు. అదేవిధంగా ముక్కు యొక్క అధ్యయనాన్ని రైనాలజీ అంటారు. చర్మం యొక్క అధ్యయనాన్ని డెర్మటాలజీ అని, చెవి యొక్క అధ్యయన శాస్త్రాన్ని ఒటాలజీ అంటారు. శరీర పరిమాణాన్ని బట్టి అతిపెద్ద కళ్ళు గల జీవి ఏది? శరీర పరిమాణాన్ని బట్టి అతిపెద్ద కళ్ళు గల జీవి జింక, ఏనుగు, ఒంటె, జిరాఫీ. ఆన్సర్ జింక. సో జింక కళ్ళు శరీర పరిమాణాన్ని బట్టి శరీర పరిమాణాన్ని బట్టి అతిపెద్ద కళ్ళు గల జీవి జింక. కంటిలోని కన్నీటిని ఉత్పత్తి చేసే గ్రంథులు ఏవి? సెబేసియన్ గ్రంథులు, స్వేద గ్రంథులు, అశ్రు లేదా లాక్రిమల్ గ్రంథులు, కార్నియా. ఆన్సర్ సి, అశ్రు లేదా లాక్రిమల్ గ్రంథులు. సో కింది వాటిలో కన్నీటిలోని పదార్థాలు కానివి ఏవి? కన్నీటిలోని పదార్థాలు కానివి ఏవి? సో సోడియం క్లోరైడ్ అనేది కన్నీటిలో ఉంటుంది, శ్లేష్మం ఉంటుంది, లైసోజోమ్ ఉంటుంది, మెలనిన్ అనేది ఉండదు. ఫిఫ్త్ క్వశ్చన్, ఆప్థమాలజిస్టులు అంటే కంటి అధ్యయనాన్ని, కంటి కదలికలను అధ్యయనం చేసే శాస్త్రవేత్తలు కంటి కదలిక మరియు కండరాల సమతుల్యతను రికార్డు చేయడానికి ఉపయోగించే పరికరం సైనాప్టోఫోర్. సైనాప్టోఫోర్. Sixth question, white of the eye అని దేన్ని అంటారు? వైట్ ఆఫ్ the I అని దేన్ని అంటారు? ఏ దృఢస్తరం, బి శుక్లపటలం, సి రెటీనా, డి కనుపాప. ఆన్సర్ ఏ దృఢస్తరం. కనురెప్పల దగ్గర ఏ గ్రంథులు ఉండి ఒక నూనె వంటి పదార్థాన్ని ఉత్పత్తి చేసి కళ్ళను ఎల్లప్పుడూ తడిగా ఉంచుతాయి? ఆ గ్రంథులు ఏవి? స్వేద గ్రంథులు, అశ్రుమల్ లేదా లాక్రిమల్ గ్రంథులు, కార్నియా, మిబోమియన్ గ్రంథులు. ఆన్సర్ మిబోమియన్ గ్రంథులు. మిబోమియన్ గ్రంథులు. ఎయిత్ క్వశ్చన్, తారక తారకతో పోల్చదగినటువంటి కెమెరాలోని భాగం ఏది అంటే ఫిలిం. తారకతో పోల్చేది ఫిలిం, కనుగుడ్డు కెమెరా, రెటీనా డయాఫ్రమ్, కనుపాప షట్టర్. షట్టర్తో పోల్చగలము. నైన్త్ క్వశ్చన్, వయస్సు పెరుగుతున్న కొద్దీ కటకం కుచించుకుపోయి వచ్చే వ్యాధి ఏది? వయస్సు పెరుగుతున్న కొద్దీ కటకం కుచించుకుపోయి వచ్చే వ్యాధి glaucoma, glaucoma, myopia, hypermetropia, cataract. Answer D cataract. నేత్రపటలంలోని rods మరియు కోన్ల నిష్పత్తి ఎంత? Twenty is to one, twenty two is to two, twenty three is to one, twenty four is to one. Answer A twenty is to one. Eleventh question, కనుపాప మధ్యలో ఉండే గుండ్రటి రంధ్రాన్ని ఏమంటారు? దృఢస్తరం, ఐరిస్, తారక. ఆన్సర్ ఐరిస్ లేదా తారక. తక్కువ కాంతికి పనిచేసే నరాలను ఏమంటారు? తక్కువ కాంతికి పనిచేసే నరాలను రాడ్స్ అంటారు. ఇవి తక్కువ కాంతికి పనిచేస్తాయి, చీకటిలో ఎక్కువ ఉపయోగపడతాయి. ఎక్కువ కాంతికి పనిచేసే నరాలు ఏవి? సో ఇక్కడ కాంతికి అని ఉండాలి, కంటికి ఉంది. ఎక్కువ కాంతికి పనిచేసే నరాలు ఏమంటారు అంటే కోన్స్. కోన్స్. రెప్పలు ఉండని జీవి. కనురెప్పలు పాములో చేపలో ఉండవు. కనురెప్పలు పాములో చేపలో ఉండవు. దండ కణాలు దేన్ని ఉత్పత్తి చేస్తాయి? రోడాప్సిన్. దండ కణాలు దేన్ని ఉత్పత్తి చేస్తాయి అంటే రోడాప్సిన్ని ఉత్పత్తి చేస్తాయి. శంకు కణాలు దేన్ని ఉత్పత్తి చేస్తాయి? Rhodopsin, iodopsin, fovea centralis. Answer iodopsin. అయోడోప్సిన్ని ఉత్పత్తి చేస్తాయి. తారకాకు ఎదురుగా ఉన్న రెటీనా ప్రాంతంలో శంకు కణాలు ఎక్కువగా ఉంటాయి. ఆ శంకు కణాలు ఎక్కువగా ఉన్న ప్రదేశాన్ని ఏమంటారు? తారకాకు ఎదురుగా రెటీనా ఉంటుంది. ఆ రెటీనా ప్రాంతంలో శంకు కణాలు ఎక్కువగా ఉంటాయి. ఆ శంకు కణాలు ఎక్కువగా ఉన్న ప్రదేశాన్ని ఫోవియా లేదా ఎల్లో స్పాట్ లేదా మాక్యులా ల్యూటియా అంటారు. మానవుని చెమటలో ఉండే ఆమ్లం లాక్టిక్ ఆమ్లం. మానవుని చెమటలో ఉండే ఆమ్లం లాక్టిక్ ఆమ్లం. నడిచేటప్పుడు, చదివేటప్పుడు, వాహనాన్ని నడిపేటప్పుడు వాహనాన్ని నడిపేటప్పుడు వీక్షణ దృష్టికి తోడ్పడేది మా fovea, yellow spot, macula lutea. Macula lutea.
దగ్గర వస్తువులు మాత్రమే చూడగలిగి దూరపు వస్తువులు చూడలేని దృష్టి ఏమంటారు అంటే హ్రస్వదృష్టి అంటారు. దూరపు వస్తువులు మాత్రమే చూడగలిగి దగ్గర వస్తువు చూడలేని దానిని దీర్ఘ దృష్టి అంటారు. ఎడినో వైరస్ ఎడినో వైరస్ వల్ల వచ్చే వ్యాధి కంజక్టివైటిస్. కార్నియా వంపు తిరగడం వల్ల వచ్చే వ్యాధి అస్టిగ్మాటిజం అస్టిగ్మాటిజం. సో హ్రస్వదృష్టి హ్రస్వదృష్టిని నివారించడానికి ఉపయోగించే కటకం పుటాకార కటకం. దీర్ఘదృష్టి నివారణ కొరకు కుంభాకార కటకం, అస్టిగ్మాటిజం కొరకు స్తూపాకార కటకం, ప్రెస్బయోపియా ద్వినాభి కటకాన్ని ఉపయోగిస్తారు. కంటి వ్యాధి కానిది ఏది? గ్లూకోమా, మయోపియా, స్ట్రాబిస్మస్ ఈ మూడు కంటి వ్యాధులు. కంటి వ్యాధి కానిది ఓటైటిస్, ఇది చెవికి వచ్చే వ్యాధి. చెవి కుహరం చెవి కుహరం చెవి కుహరాన్ని మృదువుగా చేసే పదార్థం పదార్థాన్ని ఉత్పత్తి చేసే చెవిలోని గ్రంథులు ఏవి? చెవిలోని గ్రంథులు ఏవి? సిరుమినన్ గ్రంథి సిరుమినన్ గ్రంథి, అశ్రు లేదా లాక్రిమల్ గ్రంథి, కార్నియా, మీబోమియన్ గ్రంథి. సో ఆన్సర్ సిరుమినన్ గ్రంథి సిరుమినన్ గ్రంథి. మధ్య చెవిలోని ఎముకలు ఏవి? కూటకం ఉంటుంది, దాగలి ఉంటుంది, కర్ణాంతరాస్థి కూడా ఉంటుంది. మానవ చే మానవ శరీరంలో అతి చిన్న ఎముక కూటకం కాదు, దాగలి కాదు, కర్ణాంతరాస్థి. మానవుని చెవి వినే పౌనపుణ్య సామర్థ్యం ఎంత? పదహారు నుండి ఇరవై వేల హెర్జులు, పదహారు నుండి రెండు వేల హెర్జులు, పదహారు నుండి నలభై వేలు, పదహారు నుండి నాలుగు వేలు. సో ఆన్సర్ సి పదహారు నుండి నాలుగు వే నలభై వేలు. బాహ్య చర్మానికి రంగునిచ్చే పదార్థం ఏది? Melanin, keratin. So answer melanin. బాహ్య చర్మానికి రంగునిచ్చే పదార్థం మెలనిన్. ఈ రెండు చర్మంలోనే ఉంటాయి. ఏ వర్ణక పదార్థం లోపించడం వల్ల వెంట్రుకలు బూడిద రంగులోకి మారును? అంటే ఒకటి మెలనిన్. మెలనిన్ వల్ల లోపించడం వల్ల వెంట్రుకలు బూడిద రంగులోకి మారుతాయి. చర్మంలో లేని గ్రంథులు ఏవి? చర్మంలో లేని గ్రంథులు చర్మంలో స్వేద గ్రంథులు ఉంటాయి, సెబాసియన్ గ్రంథులు ఉంటాయి, తైల గ్రంథులు కూడా ఉంటాయి. సిరామినన్ గ్రంథులు ఉండవు. సిరామినన్ గ్రంథులు ఉండవు. చర్మ వ్యాధి కానిది ఏది? ఎగ్జిమా అనేది ఒక చర్మ వ్యాధి, సోరియాసిస్ చర్మ వ్యాధి, పిల్లాగ్రా చర్మ వ్యాధి, గ్లూకోమా అనేది కంటి వ్యాధి.
ఇది నియాసిన్ లోపం వల్ల కలిగే వ్యాధి ఏది? ఎగ్జిమా. ఎగ్జిమా అనేది నియాసిన్ లోపం వల్ల కలగదు. సోరియాసిస్ కలగదు. పెలగ్రా అనేది నియాసిన్ వల్ల కలుగుతుంది. గ్లూకోమా కాదు. నాలుకలోని రుచి గొలికలు గుర్తించే నాలుగు రుచులలో కానిది ఏది? నాలుగు రుచులు తీపి, చేదు, పులుపు. సో కారం అనేది నాలుగవ రుచి కాదు. అసలు కారం అనేది రుచే కాదు. వాసనను గుర్తించే ఘ్రాణ గ్రాహకాలు ముక్కులోని ఏ ప్రాంతంలో ఉంటాయి? అంటే శ్లేష్మ స్తరంలో ఉంటాయి. ఈఎన్టి ఐఈ నోస్ టంగ్ నిపుణులు వాడే అద్దం ఏమిటి? ద్వినాభి కటకం, స్తూపాకార కటకం, కుంభాకార కటకం, పుటాకార కటకం. సో ఆన్సర్ పుటాకార కటకం. మానవుని చెమటలో ఉండే ఆమ్లం ఏది? మానవుని చెమటలో ఉండే ఆమ్లం లాక్టిక్ ఆమ్లం. మధ్య చెవి నాసికా మధ్య చెవికి నాసికా కుహరంలను రెండింటిని కలిపే నాళం ఏదయ్యా అంటే యుస్టేచియన్ నాళం, యుస్టేచియన్ నాళం, యుస్టేచియన్ నాళం. So please aspirants, please like, subscribe and share and comment please. Thank you.